హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఏప్రిల్లో హస్త నక్షత్రం ఎప్పుడు, అలాగే గోల్డ్ లోన్ ఇష్యూలో ఉన్న వాళ్ళు ఎప్పుడు బంగారాన్ని విడిపించుకోవాలి, డబ్బులు పే చేయాలంటే ఇప్పుడు మంత్లీ మంత్లీ పే చేసే వాళ్ళు ఉంటారు కదా, ప్రతి హస్త నక్షత్రానికి కూడా చాలామంది డబ్బులు అనేది పే చేస్తున్నారు గోల్డ్ను విడిపించుకోవడానికి. అలాగే చాలామంది విడిపించుకునేసారు కూడా. అంత పవర్ఫుల్ ముహూర్తం హస్త నక్షత్రం. సో ఎప్పుడు వచ్చింది, ఈ మంత్లో ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు డబ్బులు పే చేయాలనేది ఈ రోజుటి వీడియో. మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి నెల కూడా బంగారం ఎప్పుడు కొనాలి, అలాగే గోల్డ్లో ఉన్న బంగారాన్ని ఎప్పుడు విడిపించుకోవాలనే స్పెషల్ వీడియోస్ అనేది రాబోతూ ఉంటాయి. అలాగే గోల్డ్కి సంబంధించిన రెమెడీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. సో మీలో ఎవరైనా మిస్ అయింటే ఛానల్లో ఒకసారి రెమెడీస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యే రెమెడీస్ ఏదైనా కూడా ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అయ్యేవి ఉంటాయి. ఓకేనా? ఇంకా మనం మెయిన్ వీడియోలోకి వచ్చినట్లయితే, ఇంకా మనకి ఏప్రిల్లో అయితే శుక్రవారం రోజు వచ్చింది లెవెన్త్న. మనకి డే కంప్లీట్గా ఉంటుంది. లెవెన్త్న కొంచెం టైం మాత్రమే ఉంటుంది. మనకి ఇక్కడ సెకండ్ సాటర్డే వచ్చి ఉంటుంది కాబట్టి అందరూ రెగ్యులర్గా డబ్బులు పే చేస్తున్న వాళ్ళందరూ కూడా తప్పనిసరి పే చేయాలి అనుకునే వాళ్ళు శుక్రవారం రోజు ట్రై చేయండి. ఇంకా హస్త నక్షత్రం టైమింగు ఏప్రిల్ లెవెన్త్న ఫ్రైడే మూడు గంటల పది నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. అలాగే సాటర్డే రోజున శనివారం ఏప్రిల్ మాసంలో పన్నెండవ తారీఖు శనివారం రోజున ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు కూడా హస్త నక్షత్రం ఉంటుంది. అంటే సాటర్డే రోజున డే మొత్తం కంప్లీట్ సాయంత్రం వరకు, మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. ఏ టైంలో అయినా మనకి క్యాలెండర్లో రాహుకాలం, యమగండం ఇలాంటివి, దుర్ముహూర్తం లాంటివి చూసుకొని కట్టొచ్చు. ఇప్పుడు మీకు అలవాటుగా అక్కడ కడుతూ ఉండి బ్యాంకులో మేనేజర్ గారు కానీ ఎవరైనా మీకు గుర్తుగా ఉన్నట్లయితే, అవైలబుల్ అవుతుంది అనుకున్నట్లయితే వాళ్ళు ట్రై చేయవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు ఫ్రైడే రోజున మనకి ఫోర్ వరకు కూడా బ్యాంకు ఓపెన్లోనే ఉంటుంది కాబట్టి ఇక్కడ త్రీ టెన్కి మనకి హస్త నక్షత్రం స్టార్ట్ అవుతుంది. సో సాయంత్రం మీరు మూడు గంటల పైన మీకు నాలుగు గంటల లోపల కూడా మీరు అక్కడ కట్టొచ్చు. ఫ్రైడేనే కాబట్టి అప్పుడు శుభంగానే ఉంటుంది ముహూర్తం. ఆ గడియల్లో కట్టడానికి ట్రై చేయండి. లేదా అప్పుడు కూడా మీకు బ్యాంక్లో కట్టడానికి కానీ పేమెంట్ అనేది కూడా మీరు ఫోన్ ద్వారా కూడా చేయొచ్చు అనే అవైలబుల్ ఉన్నట్లయితే సాయంత్రం వేళ వరకు కూడా చేసుకోవచ్చు. లేదు మేము కొత్తగా స్టార్ట్ చేసామనుకునే వాళ్ళు నాలుగు గంటల లోపలే కట్టడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే మనకి సెకండ్ సాటర్డే కాబట్టి బ్యాంకులు క్లోజింగ్ ఉంటుంది కాబట్టి ముందు రోజే కట్టడానికి ట్రై చేయండి. సాటర్డే కట్టగలము కానీ మాకు ముహూర్తం కావాలి అనుకునే వాళ్ళకి అభిజిత్ ముహూర్తంలో మధ్యాహ్న సమయంలో పన్నెండు గంటల రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల మధ్య సమయంలో కట్టడానికి ట్రై చేయండి. ఇది ఎప్పుడు శనివారం రోజు కట్టగలము, సెకండ్ సాటర్డే అయినా కూడా మేము అక్కడ కట్టగలము, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అనుకునే వాళ్ళు ఈ ముహూర్తంలో కట్టండి. లేదు అనుకుంటే మనకి ముందు రోజే శుక్రవారం రోజున మూడు గంటల పది నిమిషాల పైన కట్టడానికి ట్రై చేయండి. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. సాయిల్స్లో మనకు ఆల్రెడీ చాలా బాగా రిజల్ట్ వచ్చినది మీకు ప్రూఫ్ కూడా చూపించాను. సో దీని ఇందులో కూడా చాలామందికి వస్తుంది. ఇక ముందు ముందు అందరికి కూడా కెమెరా ముందుకి రాబోతున్నారు. ఓకేనా? సో స్టార్ట్ చేసే వాళ్ళందరూ కూడా మనకి కొంచెం టైం అనేది, ఇది ఆర్గానిక్ ప్రాసెస్ కాబట్టి టైం పడుతుంది కాబట్టి ముందుగా స్టార్ట్ చేసినట్లయితే మీకు రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. సో సోప్ అయినా వాడొచ్చు, ఎక్కువ రిజల్ట్ వస్తున్నది సిన్ను సున్నిపిండి ఆయిల్. మనకి పాతకాలం నుంచి కూడా ఆయిల్ బాత్లో అనేది మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నా కూడా పురాతన కాలం నుంచి ఆయిల్ బాత్లోనే ఎక్కువగా వాళ్ళకి క్యూర్ అనేది అవుతూ ఉండేది. సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ మనం స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చి మనకి బ్యూటీ ఆయిల్, ఇది బ్యూటీ ఆయిల్తోనే ట్రై చేయండి. సో కుంకుమాది ఆయిల్ రెండు కొనాలేమో, ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుందేమో అని లేకుండా మీరు ఫస్ట్ ఒక ఆయిల్తోనే స్టార్ట్ చేయండి. ఓకేనా? ఇక్కడ సున్నిపిండి ఇంపార్టెంటు. పసుపు పడే వాళ్ళందరూ కూడా మహారాణి సున్నిపిండి తీసుకోండి. పసుపు పడని వాళ్ళు బేబీ బాత్ పౌడర్ని తీసుకోవచ్చు. ఇక్కడ బేబీ బాత్ పౌడర్లో పసుపు వేయలేదు. మళ్ళీ ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ నైన్ ఇంగ్రీడియంట్స్ ఉంటుంది. ఇక్కడ వచ్చి మనకి ఎక్కువ ఐటమ్స్ అనేది ఉంటుంది. సో ఎక్కువ మెడిసినల్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా మనకి స్కిన్ స్ట్రాంగ్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా అద్భుతంగా రిజల్ట్ వస్తుంది. సో దేనికైనా ఆయిల్ మాత్రం ఒక్కటే. సోప్తో మేము సున్నిపిండి కొనలేము, కాస్ట్ ఎక్కువ అనుకునే వాళ్ళు, ఎందుకంటే రిజల్ట్ అనేది చాలా బాగా స్టార్ట్ అయింది కాబట్టి సో ఎక్కువ మందికి బాగా అవ్వాలి. కాల్ కిలోలో కూడా దొరుకుతుందండి, కాల్ కిలో కూడా తీసుకోవచ్చు, హాఫ్ కిలోలోనూ ఉంటుంది. అలాగే ఎక్కువ మంది ఉన్నారు ఇంట్లో యూస్ చేసే వాళ్ళు అనుకునే వాళ్ళకి వన్ కిలో ప్యాక్లు కూడా ఉన్నాయి. సో మీ సౌకర్యాన్ని బట్టి తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ పక్కాగా వస్తుంది కాబట్టి. ఇంకో శుభవార్త ఏంటంటే, ఇంతకు ముందు మనం ఆర్గానిక్ యూస్ చేసే వాళ్ళు కెమికల్ వాడకూడదు అనే భయంతోనే చాలామంది యూస్ చేయలేకపోతున్నారు. అంటే ఎక్కువగా ఆశ ఉన్న వాళ్ళు కూడా, ఓకేనా? సో మీరు డైలీ రొటీన్ లైఫ్లో వీటిని యూస్ చేసి, ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ ఏదైనా మాయిశ్చరైజరు అలాంటివి కూడా అవసరం లేదు. ఎందుకంటే డైలీ టూ టైమ్స్ ఎలా యూస్ చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే, ఫేస్ వాష్ చేయబోయే అరగంట ముందు ఆయిల్ని ఫేస్ అంతా అప్లై చేసుకోండి, ఓకేనా? అరగంట చాలు, నైట్ అంతా అప్లై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కొంతమందికి జిడ్డుగా ఉంటుంది, నైట్ అంతా సరిగా నిద్ర రాదు అని ఒకరోజు వాడి ఒకరోజు మానేస్తూ ఉంటారు. ఇప్పుడు వాడుతున్న వాళ్ళందరికీ కూడా ఇలాగే చెప్తున్నాము. దీంట్లో ఎక్కువ ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది, ఎందుకంటే వాళ్ళు టూ టైమ్స్ వాడుతున్నారు, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి వాడుతున్నారు కాబట్టి మాయిశ్చరైజర్ అవసరం లేదు. టూ టైమ్స్ ఆయిల్ అప్లై చేసుకొని జిడ్డుగా అస్సలు అనిపించదు, ఎందుకంటే మనం వెంటనే హాఫ్ అన్ అవర్ తర్వాత సున్నిపిండితో కడిగేస్తున్నాం కాబట్టి. సో సోప్ కూడా మనకి సోప్లో కూడా పౌడర్స్తోనే తయారు చేసాము. మీరు కాస్ట్ ఎక్కువ కాస్ట్ పెట్టలేము అనుకునే వాళ్ళు సోప్తో కూడా మీరు ఫేస్ వది సేమ్ దీనికి కూడా ప్రాసెస్ అంతే. ఏదానికైనా సోపు వాడినా సున్నిపిండి వాడినా ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత వీటితో ఫేస్ వాష్ చేసుకోవడం అంతే. వెరీ వెరీ సింపుల్, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. మీరే చూస్తారు రిజల్ట్ ఎలా ఉంది అనేది. ఆల్రెడీ చాలామందికి స్టార్ట్ అయింది. ఇంక one by one one by one camera ముందుకు కూడా రాబోతున్నారు. అంటే మనకి రిజల్ట్ అనేది స్టార్ట్ అయిన తర్వాత కొద్ది కాలం పడుతుంది కదా కంప్లీట్గా వెళ్ళడానికి. సో చాలాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కామెంట్స్లో కూడా వస్తున్నారు చూడండి, మాకు తగ్గుతోంది, రిజల్ట్ స్టార్ట్ అయింది అని. సో ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ యూస్ చేయొచ్చు, ఎవరైనా యూస్ చేయొచ్చు. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళే కాదు, ఇంకెప్పటికీ అసలు పిగ్మెంటేషన్ అనేది మా లైఫ్లో మా ఇంట్లో రాకూడదు అనుకునే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేసినట్లయితే అసలు పిగ్మెంటేషనే రాదు, వేరే స్కిన్ ప్రాబ్లమ్స్ అనేది అస్సలు రాదు, ఓకేనా? సో అది కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి.
ఇక డే టైంలో ఎలా యూస్ చేయాలంటే, మార్నింగ్ మీరు స్నానం చేసింటారు, ఆయిల్ అప్లై చేసుకొని సున్నపిండితో స్నానం చేసింటారు. తర్వాత మీరు దానిపైన ఒక మంచి సన్ స్క్రీన్ లోషన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీకు లేదు ఏది తెలియదు అంటే మీకు లాస్ట్ ఇయరే ఒకటి ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ ఉంది కదా, ఆ క్రీమ్ వాడుకోండి. డైలీ రెగ్యులర్గా లైఫ్ అంతా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా గుడ్ రిజల్ట్ అనేది మీ సొంతం అవుతుంది.